మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో మెదక్ జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షుడు కల్లూరి హరికృష్ణ మీడియాతో మాట్లాడుతూ గత మాజీ సర్పంచ్లు తమ తమ గ్రామాలలో అభివృద్ధి పనులు చేసి గ్రామాలను సుందరమయంగా తీర్చిదిద్దడం జరిగిందని, వారికి ఉన్న పెండింగ్ బిల్లులు నేటి వరకు వారికి చెల్లించకపోవడం చాలా బాధాకరమని, నేడు తెలంగాణ అసెంబ్లీ చివరి రోజు కనుక ప్రభుత్వం నేటి సమావేశంలో పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని, కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఆపడం సరికాదని, తక్షణమే బిల్లులు ప్రవేశపెట్టాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు చాలా దుర్భర పరిస్థితుల్లో జరుగుతున్నాయి. మరి మొన్న మా నాయకుడు కేటీఆర్ గారు అసెంబ్లీలో గడిచిన 5 సంవత్సరాలు మరి సర్పంచులు మరి గ్రామాల అభివృద్ధిలో బాగా కష్టపడి ఆర్థికంగా దెబ్బతిని ఉన్నారు. కనీసం వారికి రావాల్సినటువంటి బిల్స్ అన్నా ఇవ్వాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వం 800 కోట్లు రిలీజ్ చేసినటువంటి ఫండ్ను మనం ఆపుకోవడం కన్నా మరి వారి మీద దయదలిచి వారికి రిలీజ్ చేయండి అని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. చెప్తూ ఆయన మరి మీ పార్టీ వాళ్ళు మా పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు, పార్టీలతో సంబంధం లేదు, పంచాయతీరాజ్ వ్యవస్థ కుంటుపడిపోతుంది, ఎన్నికలు నిర్వహణకు ముందే వీరు క్లియర్ చేసినట్టుంటే మళ్ళీ వచ్చే కొత్త సర్పంచ్లకు మరి ఇవన్నీ బకాయిలతో సంబంధం ఉండదు కాబట్టి వీళ్ళని ఆర్థిక పరిస్థితులకి గడ్డకేయాలి. గ్రామాలను రూపురేఖలే మార్చినటువంటి పీరియడ్ ఈ 5 సంవత్సరాలు చేసిరు కాబట్టి మరి వాళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వం చివరి దినమైనటువంటి ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో ఈ నిర్ణయం తీసుకోవాలి. మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎందుకు మీరు నిర్వహించే అసెంబ్లీ సమావేశాల్లో మరి సర్పంచులకు వాళ్ళకందరికీ భయపడేటువంటి పరిస్థితి వచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులు వీరికి ఇవ్వడంలో జాప్యం ఎందుకు చేస్తున్నారు? నిర్ణయం తీసుకోవడంలో మరి ప్రతి ఎమ్మెల్యే పరిధిలో కూడా ఇంతమంది 64 మంది గెలిచినామన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేల పరిధిలో కూడా సర్పంచులు ఉన్నారు కదా. మరి వాళ్ళు మీకు మీ గెలుపు కోసం కష్టపడ్డవారే కదా. మరి వాళ్ళు చేసినటువంటి గ్రామాల అభివృద్ధి మరి మీరు కళ్ళతో చూసిన వాళ్ళే కదా. మరి ఎందుకు వాళ్ళకు ఆ 800 కోట్లు రిలీజ్ చేయరని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. నిజంగా కూడా మరి దీని మీద నిర్ణయం ఈరోజు చివరి రోజు కాబట్టి ఎవరు ముఖ్యమంత్రి గారు కానీ మరి మంత్రులు కానీ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరెస్టులతోని ఆగదు. తెలంగాణ ఉద్యమం తరహాలనే ఉద్యమాలు చేసి మా సర్పంచ్లకు ఏవైతే రావాల్సి ఉన్నాయో అవన్నీ నిధులు వారికి రావాల్సిన బకాయిలు చెల్లించే వరకు కూడా మా నాయకుడి కేటీఆర్ గారి నాయకత్వంలో పోరాటం కొనసాగుతూనే ఉంటుందని తెలియజేస్తాం.